Brasso and so many asked half వైట్లో కావాలి కాంబినేషన్ అనేసి, అండ్ మనం తీసుకొచ్చేసాం. ఇది వచ్చేసి half white with blue combination అనమాట. శారీలో ఉన్న వీవింగ్ పార్ట్ అయితే సూపర్ అండి. ఇది వచ్చేసి మనకి బ్రాసో అంటేనే సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేసి ప్రింట్ కాదు, వీవింగ్ అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది ఈ వీవింగ్ పార్ట్ అనేది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా భలే సాఫ్ట్గా ఉందండి, స్కిన్కి చాలా హాయిగా ఉండే ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి విచిత్ర కాంబినేషన్ తీసుకొచ్చేసాము. ఇది వచ్చేసి కాంబినేషన్ ఒకటి. శారీ అయితే పక్కా 6 మీటర్స్ ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ ఉంటుందండి విత్ బిగ్ పన్నా. సో ఎలాంటి సైజెస్ వరకైనా హ్యాపీగా డ్రేప్ చేసేలా ఉంటుంది. ఇదొక sari half white with blue. And ఇంకో కాంబినేషన్ వచ్చేసి వావ్ పింక్ కాంబినేషన్ అండి, లైక్ పీచిష్ పింక్ అనమాట. అండ్ ఇది కూడా అంతే 6 మీటర్స్ ఉంటుంది. మన దగ్గర ఏ శారీ అయినా కానీ బ్రాసో అండ్ విచిత్రాస్ 6 మీటర్స్ శారీ ఉంటుంది with 1 metre blouse. And blouse వచ్చేసి విచిత్ర సిల్క్ కాంబినేషన్ 1 మీటర్ ఉంటుంది. అండ్ కాంబినేషన్ లవ్లీ కాంబినేషన్ అండి, విత్ సో సాఫ్టీ అనమాట. అండ్ ఒక్కసారి బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తాను. 1 మీటర్. ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఎలాంటి సైజెస్ వరకైనా హ్యాపీగా సరిపోతుందండి. శారీ పన్నా వస్తుంది కాబట్టి శారీ అంత పన్నా. అండ్ ఇది వచ్చేసి ఒక కాంబినేషన్. అండ్ ఇంకోటి వచ్చేసి డార్క్ గ్రీన్ అండి. ఇది ఒక డిఫరెంట్ పికాక్ గ్రీన్ కాంబినేషన్, చాలా ప్రెటీ ఉంది. అండ్ ఇది కూడా 6 మీటర్స్ ఉంటుంది. అండ్ డార్క్ కాంబినేషన్గా మనం బ్లౌజ్ తీసుకొచ్చేసాం కాంట్రాస్టింగ్గా. అండ్ ఒక్కసారి కలర్స్ కాంబినేషన్స్ చూడండి, variations peacock blue, peacock green and peachish pink అనమాట. చాలా ప్రెటీ ఉంది కాంబినేషన్ కానీ, శారీస్ కానీ, ఫ్యాబ్రిక్ కానీ. Have a look.